అతి సామాన్య ప్రజలకు అండగా నిలబడుతూ ప్రజల సమస్యల పట్ల విధులను నిర్లక్ష్యం వహిస్తూ సమయపాలన పాటించని అధికారుల గుండెల్లో దడ పుట్టిస్తున్న జిల్లా అధికారి ఆయనే నల్లగొండ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి. సామాన్యులకు సత్వరమే న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ప్రజావాణి కార్యక్రమం ద్వారా ప్రజల ఫిర్యాదులపై వెంటనే స్పందించి సంబంధిత ప్రభుత్వ కార్యాలయాల్లో జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు, రోజుకో అధికారి సస్పెండ్, వ్యవసాయ శాఖ ఏవో జూలై ఇరవైన సస్పెండ్, జిల్లా కేంద్రంతో పాటుగా మండల స్థాయి కార్యాలయాలకు ముందస్తు సమాచారం లేకుండా విధులకు గైర్హాజరవుతున్న అధికారులను తక్షణమే సస్పెండ్ చేస్తున్నారు. ఇన్నాళ్ళకి ఓ మంచి బాధ్యత గల జిల్లా కలెక్టర్ నల్లగొండకు రావడం జిల్లా వాసుల అదృష్టమని భావిస్తున్నారు. జిల్లా అభివృద్ధికి ప్రజా పాలనలో ప్రజా ప్రతినిధులను కలుపుకొని ముందుకు పోతున్నారు.
జిల్లా కలెక్టర్ నూతనంగా కలెక్టర్గా వచ్చిన మన పాత జాయింట్ కలెక్టర్ నారాయణ రెడ్డి గారు చాలా యాక్టివ్గా, యంగ్ డైనమిక్ కలెక్టర్గా మనకి ఎప్పుడు మన పట్టణానికి కాదు, మన నల్గొండ జిల్లా అంటే హైదరాబాద్ తర్వాత అతిపెద్ద జిల్లా పాపులేషన్లో కానీ, ఆరుగురు ఎమ్మెల్యేలతో ఎన్నో ఇండస్ట్రీస్ ఉండడం, నేషనల్ హైవే ఉండడం, ట్రైబల్ ప్రాంతాలు దేవరకొండ, మిర్యాలగూడ లాంటి ట్రైబల్ ప్రాంతం, ఇవన్నీ ప్రాంతాల్లో ఉన్న పెద్ద జిల్లా ఇది. అలాంటి జిల్లాకు మంచి యువ కలెక్టర్ రావడం చాలా అదృష్టం.